బోధనా వ్యూహాలు. కేడబ్ల్యూఎల్ వ్యూహం. What I know, నాకేం తెలుసు? What I want to know, నాకేం తెలియాలి? What I learnt, నేనేం తెలుసుకున్నాను? చెప్పబోయే అంశం పిల్లలకు ఎంతవరకు తెలుసునో అడగండి. ఆ అంశం గురించి వాళ్ళు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారో చర్చించండి. చర్చతో విషయావగాహన అయిన తరువాత వారు ఏం నేర్చుకున్నారో అడగండి. ఈ వ్యూహం ద్వారా పూర్వజ్ఞానాన్ని, వారికున్న ఆసక్తిని, వారి గ్రహణ శక్తిని తెలుసుకోగలుగుతాం. రెండవ వ్యూహం భావనా చిత్రం, మైండ్ కాన్సెప్ట్ మ్యాపింగ్. అంశానికి సంబంధించిన కీలక పదాలను నల్లబల్లపై రాయాలి. ఆ పదాల భావనను విద్యార్థులతో చర్చించాలి. ఉదాహరణ, మా ఊరు, పంచాయతీ, గుడి, బడి, సంత, హాస్పిటల్, దుకాణం, నది, సినిమా. ఇప్పుడు గుడి నుంచి మళ్ళీ ఏం చెప్తున్నారు? రామాలయం, శివాలయం. బడి నుండి చదువు, ఆటలు, పోటీలు. ఇలా ఒక్కో అంశం పైన చర్చ సాగించాలి. పిల్లలు స్వేచ్ఛగా తమ భావాలను చెప్పగలుగుతారు. పిల్లలను వివిధ కోణాల ద్వారా ఆలోచింపజేయడం, స్వీయ రచన వైపు ప్రోత్సహించడం ఈ వ్యూహం ద్వారా జరుగుతుంది.